శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి doctor B R Ambedkar degree second year semester తరగతులు ప్రారంభమవుతుందని కోఆర్డినేటర్ మీరా సాహిబ్ తెలిపారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగే తరగతులకు హాజరు కావాలన్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బ్యాచ్ విద్యార్థులకు రెండవ మూడవ సంవత్సరం ట్యూషన్ ఫీజు ఆగస్టు పద్దెనిమిదవ తేదీ లోపల చెల్లించాలన్నారు. ఇతర వివరాలకు seven three eight two nine two nine double six four అనే నెంబర్ను సంప్రదించాలన్నారు.
లెర్నర్ సపోర్ట్ సెంటర్లో నేను కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను, డాక్టర్ సి మీరా సాహెబ్. ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, ఈ మంత్ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగులో అడ్మిషన్ తీసుకున్నటువంటి విద్యార్థులు సెకండ్ సెమిస్టర్ వాళ్లకు కాంటాక్ట్ కమ్ కౌన్సిలింగ్ క్లాసెస్ జరుగుతాయని తెలియజేయడానికి, ఈ విద్యార్థులు ఆదివారాల్లో వీళ్ళ క్లాసెస్ ఉంటాయి. ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారం, అదేవిధంగా నాలుగవ తారీఖు ఆదివారం, అదేవిధంగా తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో కూడా సెకండ్ సాటర్డే, సండే, ఆ తర్వాత వచ్చేటువంటి సండే, ఈ ఐదు రోజుల్లో వీళ్లకు క్లాసెస్ జరపడం జరుగుతుంది. వీరు ఈ విద్యార్థులు ఈ క్లాసులకు అటెండ్ అయ్యి అక్కడ చెప్పేటువంటి సునిశితమైనటువంటి ఆ రివ్యూస్, వాళ్ళకి సంబంధించిన సబ్జెక్ట్స్లో లాంగ్వేజెస్, ఆప్షనల్స్, స్కిల్ సబ్జెక్ట్స్ మూడిటిల్లో కూడా వీరికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం వాళ్ళకు ఉన్నటువంటి యూనిట్స్ అన్నింటి మీద ఒక ఓవర్ వ్యూతో పిల్లలకు అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇందుకు విద్యార్థులు అటెండ్ అయితే వారికి బెనిఫిట్ అనేది జరుగుతుంది సబ్జెక్ట్ పరంగా. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో లాస్ట్ ఇయర్ జాయిన్ అయినటువంటి సెకండ్ సెమిస్టర్ విద్యార్థులు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఈ క్లాసులకు అటెండ్ కావాలి అనేది మా విజ్ఞప్తి. విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకుని వారు కొంత ఈ సబ్జెక్టులో నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై నాలుగులో జాయిన్ అయినటువంటి విద్యార్థులు సెకండ్ ఇయర్ ఫైనల్ ఇయర్కు వారు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆగస్టు పద్దెనిమిదవ తారీఖును చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది యూనివర్సిటీ అధికారులు. కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రక్రియను కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు బ్యాచ్ విద్యార్థులు, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యార్థులు కూడా దీన్ని ఆ రిజిస్ట్రేషన్ ఫీ ఇన్ టైంలో పే చేసి సెకండ్ ఇయర్ ఫైనల్ ఇయర్కు వారు రిజిస్ట్రేషన్ చేసుకొని రెన్యువల్ చేసుకోవాలి. ఇది ఈ విషయాన్ని కూడా మన doctor B R Ambedkar learner support centre విద్యార్థులు గమనించగలరని ఆశిస్తూ.